Hi guys, Charan vlog. ఈరోజు వచ్చేసి మన వ్లాగ్ ఏమిటంటే, మనమైతే స్విమ్మింగ్ పోతున్నాం. ఎక్కడ అంటే మన ఊర్లో ఉంటుంది చెక్ డ్యామ్ అని. చెక్ డ్యామ్ కాడికి అయితే పోతున్నాం. ఇది మనం అయితే ఇప్పుడు వచ్చేసినట్లే. ఇంకొక కొద్దిగా దూరం ఉంది, చూపిస్తా. స్విమ్మింగ్ అంటే మా ఊర్లో అయితే దీన్ని చెక్ డ్యామ్ అంటారు. మీకు చూపిస్తా. ఇప్పుడు అయితే మొత్తం చాలా మంది ఇక్కడ వస్తారు. ఇగో మన బండి అయితే డ్రైవింగ్ చేస్తాడు, మీకు చూడొచ్చు గాయ్స్. ఇగో పోతున్నాం. ఇంకా మన వాళ్ళు అయితే ఇద్దరు ఆడేవారు, ముందే పోయారు వాళ్ళు. ఇంకో బండి తీసుకొని పోయారు ముందే వాళ్ళు. మేము వచ్చేసినాం. రాజు సన్ ఇద్దరు పోయారు ముందే. మనం వచ్చేసినాం, ఇప్పుడు పోతున్నాం. వాళ్ళకి తెలియదు మేము పోతున్నాం అని, చెప్పకుండా పోయారంట. ఇంకా మేము చిన్న ఒక వ్లాగ్ తీసుకుందామని వస్తున్నాం. చూడొచ్చు, ఇంకొక కొద్ది ఉంది, చూపిస్తాం మీకు అట్లే కంటిన్యూ. మా చెక్ డ్యామ్ అయితే ఇలా ఉంటుంది గాయ్స్. వచ్చేసినాం గాయ్స్ ఇప్పుడైతే చెక్ డ్యామ్ కాడికి. ఇంకా ఇప్పుడు వచ్చేసినాం. మీకు చూసే మేమైతే ఎందుకు మా ఊర్లో ప్రతి ఒక్కరం ఎండాకాలం కానీ స్విమ్మింగ్ అయితే ఇక్కడ చాలా మంది వస్తాము. చూపిస్తాం, మన వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు. వచ్చేసినాం గాయ్స్, చూపిస్తా ఉండి. ఇదైతే మన చెక్ డ్యామ్ ఇట్లా ఉంటుంది. మన వాళ్ళు అయితే ఆడ వండిరు, ఇద్దరు పాయింట్లు ఇప్పి వండిరు. ఇగో గాయ్స్ ఇట్లా ఉంటుంది కూడా మీకు అక్కడ చూడొచ్చు. చూపిస్తా కొంచెము. గ్రామం పేరు చూడొచ్చు, చెక్ డ్యామ్ నిర్మాణం వివిఎస్ అయ్యవారిపల్లి. మీరైతే అక్కడ చూడొచ్చు గాయ్స్. ఇగో మన వాళ్ళు అయితే
గైస్ ఇప్పుడైతే చూడొచ్చు, మన చరణ్ అయితే దుంకేస్తుండు బాయిలకు. మన రాజు కూడా దుంకేస్తుండు గాయ్స్.
Guys, please subscribe. ఇది వచ్చేసి మన చెక్ డ్యామ్. చాలా యూస్ఫుల్ ఉంటుంది. మీరు కూడా రావచ్చు కావాలంటే. ఎక్కడంటే అడ్రస్ మహబూబ్ నగర్ నుండి ఒక 3 కిలోమీటర్లు వస్తే అయ్యవారిపల్లి గ్రామం కనిపిస్తుంది. అక్కడ వచ్చి ఇక్కడ వచ్చి చెక్ డ్యామ్ ఎక్కడ నడితే ఇక్కడ వచ్చి చూపిస్తారు. అడవిలో ఉంటుంది గాయ్స్, మధ్యలో స్విమ్మింగ్ కొట్టడానికి చాలా బాగుంటుంది. మీరు చూడొచ్చు దగ్గర రా.
గైస్ ఇప్పుడైతే మళ్ళా దుంకేస్తుండు గైస్ మన చరణ్. గైస్ ఇప్పుడైతే మన వాళ్ళు అయితే ఆడదాకా పోటీ పెట్టుకుంటారంట గైస్. ఆడ కట్టే ఉంది, ఆడదాకా పోటీ అంట గైస్.
గాయ్స్, మన నీళ్ళు అయితే చాలా చల్లగా ఉన్నాయి.
గైస్, ఏమైందేమో గైస్, మళ్ళీ రిటర్న్ వస్తుండ్రు వీళ్ళందరూ.
చచ్చిపోగలరా?
గైస్, వానికైతే ఈత కొట్టనీకి వస్తలేదు గైస్.
గాయ్స్, నాకైతే ఇదైతే చాలా చల్లగా ఉన్నాయి గాయ్స్. ఇప్పుడు వచ్చేసి చూడొచ్చు, మా వాళ్ళు అయితే ఇప్పుడు స్విమ్మింగ్ పోటీ పెట్టుకుంటారంట. స్విమ్మింగ్ అంటే ఏమిటి అంటే మేమైతే మునిగి పోటీ అంట. మేమైతే మా ఊరి దగ్గర ఇక్కడ మునిగిత పోటీ అంటాం. మీ ఊరి దగ్గర ఏమంటారో మాకైతే తెలీదు. కావాలంటే మీరు కామెంట్ చేసి చెప్పొచ్చు. ఓ గాయ్స్, ఇది వచ్చేసి ఇప్పుడైతే చూడండి. గాయ్స్, వచ్చేసి చూడొచ్చు. ఇప్పుడు మావాడైతే రెడీ, గో, స్టార్ట్. గాయ్స్, నాకు తెలిసి రాజు గెలుస్తాడు. రాజు అయితే చాలా టాలెంట్ అనుకుంటున్నా. గాయ్స్, సో గాయ్స్, ఈ ఛాలెంజ్లో అయితే మన రాజు విన్ అప్. మీరు వచ్చేసి చూడొచ్చు, మా వాళ్ళు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఈరోజు మేము ఎక్కడ పోయేది లేకుండే, ఏం పని లేకుండే ఇట్లా స్విమ్మింగ్. గాయ్స్, ఇప్పుడైతే మా వాళ్ళు ముగ్గురు వచ్చేసి స్విమ్మింగ్ ఛాలెంజ్ పెట్టుకుంటారు. మీరు వచ్చేసి ఒకసారి చూడండి. మీరు వచ్చేసి చూడొచ్చు.
ఈరోజైతే మేము అవుట్ అవుట్ ఆడుతున్నాము. అంటే ముట్టించుకునే ఆట.
మా వాడైతే ఇప్పుడు రాజు అయితే, రాజు, నీకు ఛాలెంజ్. సన్నీగా ముట్టించుకుని అట్లా పట్టుకుంటే ఇంటికాడికి వద్దా నీకు థమ్స్ అప్. ఈ ఛాలెంజ్ నీకు ఓకేనా రాజు? గాయ్స్, ఇప్పుడైతే నేను చూస్తున్నా, ఇంకా లాస్ట్ ఇంకా మా వాళ్ళు అయితే ఇంకా అయిపోయింది మా గేమ్ ఛాలెంజ్ అని. ఇప్పుడైతే మేము మీకు ఇంకోటి చూపిస్తా. ఏమిటంటే ఇప్పుడు నేను చెప్తా వినండి. ఏమిటంటే ఇప్పుడైతే మేమైతే ఇప్పుడు స్విమ్మింగ్ అయిపోయినాక మా ఊరి కొండగట్టు అంజన్న అంటే మేమైతే గుట్ట మీద అంటాం. మీ ఊరి దగ్గర ఏమంటారు మాకు తెలీదు. మీకు మీ ఊరి దగ్గర ఏమంటారు కామెంట్లు అయితే చెప్పండి. మా ఊరు అయితే గుట్ట మీద అంటాం, కొండగట్టు అంజన్న అన్న దగ్గరికి, ఆ స్వామి దగ్గరికి పోయి మేమైతే ఇప్పుడు పోయి మేము ఇంకా అట్లే దేవునికి మొక్కి మేము ఇంకా మొత్తం వ్లాగ్ కంటిన్యూ చేసాం. మీరైతే చూడొచ్చు. ఓకే గాయ్స్, ఇప్పుడైతే లాస్ట్ సారి దుంకేసా, దుంకి let's go.
అయితే పెద్ద తోపు గైస్ క్యాన్సర్లలో. ఇప్పుడైతే మీరు చూసేయచ్చు.
గాయ్స్, ఇప్పుడైతే నాది అయిపోయింది, ఇంకా పోతున్నాం. ఇంకా పోయి మన కొండ గుట్ట మీద ఆంజనేయ స్వామి కొండకు పోయి ఇంకా దేవునికి మొక్కి ఇంటికి పోతాం. మీరైతే చూడొచ్చు, ఇంటి వరకు అయితే వ్లాగ్ ఖచ్చితంగా కంటిన్యూ చేస్తా. మీరు చూసి ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ కామెంట్ ఖచ్చితంగా చేయాలి గాయ్స్. అలాగే మన ఛానల్కి ఇంకా నేనైతే నిజాన్ని చాలా కష్టపడుతున్నా. మన ఛానల్కి ఎవరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తలేరు. ఖచ్చితంగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం షేర్ చేయండి. Please please subscribe guys. ఇప్పుడైతే మీరు చూడొచ్చు, ఇంకా మనం పోతున్నాం. మన వాళ్ళు అయితే లాస్ట్ క్యాచ్ చేస్తారో చూడొచ్చు మీరైతే. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇప్పుడైతే ధనుష్ ఇద్దరు పండు ఇద్దరు కలిసి ఇప్పుడు ఒక లాస్ట్ క్యాచ్ చేస్తారంట. మీరు చూడొచ్చు వీళ్ళైతే ఇప్పుడు గాయ్స్. ఇప్పుడైతే మీరు చూడొచ్చు, ఇద్దరైతే వాళ్ళ చెప్పులు ఇగ్గి ఎవరు ఎవరు ఫస్ట్ చేస్తారో వాళ్ళైతే ఛాలెంజ్ విన్న పని పెట్టుకుంటారు గాయ్స్. వచ్చేసి అయితే మా ధనుష్ అయితే మాకైతే శాతాలు గాయ్స్, 100% చెప్తున్నా. పండుగ అయితే అనుకున్నా ఏమో గాయ్స్, చెప్పలేము. మీరు చూడొచ్చు అక్కడ ఫస్ట్ అయితే ధనుష్ పట్టుకున్నాడు. అదే పండు దూరం దూరం గాయ్స్. ఈ గాయ్స్ ఖచ్చితంగా పండు విన్న గాయ్స్. మీరు చూడొచ్చు, ఈ ఛాలెంజ్ అయితే 100% పండే గాయ్స్, 100% చెప్తున్నా. నా దృష్టి అయితే పండు విన్న పడుతున్నా. ఇతర పండు చెప్పి పడుకున్నప్పుడు దూరం అయింది గాయ్స్. 100% పండు విన్నా గాయ్స్. పండు చెప్పి దూరం అయింది, మళ్ళీ వచ్చారు పండుగ అయితే గాయ్స్. ఈ ఛాలెంజ్ అయితే మనం పండు అయితే విన్నాం. ఇంకా ఎక్కువ పోదాం, జల్దీ పోదాం, మేము పోతున్నాం చూడండి. ఇప్పుడు ఇది వల్ల అయితే ఇంకా పోతున్నాం చూడండి. Let's go guys. ఇప్పుడు వచ్చేసి ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం. ఎక్కుండి ఎక్కండి గాయ్స్.
పండు వచ్చేది పండు పీది. ఇప్పుడైతే మనం అయితే స్టార్ట్ అయిపోతున్నాం గైస్.
గాయ్స్ నలుగురం అయితే పోతున్నాం ఒక్క బండి మీద, చూడొచ్చు మీరైతే. గాయ్స్ అక్కడైతే మా కొండ దగ్గర అయితే చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. మీకు అది అది.
గైస్ మనం బ్యాంబూ తోట
గాయ్స్ ఇప్పుడైతే మన రాజు వాళ్ళ వచ్చేసినాం, మీరు చూడొచ్చు. అయితే మన రాజు వాళ్ళ
గైస్ ఇదైతే చిన్న సందు గైస్, బండి ఏమో మైలేజ్ ఇస్తలే.
గాయ్స్ మేము వచ్చేసి అయితే మేమైతే వేరే బాట పడి వస్తున్నాం. మేమైతే ఇటుకెళ్ళి షార్ట్ కట్ అవుతుందని మొత్తం అయితే గడ్డి అయితే గీసుకో
ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ వచ్చేసినట్టే ఇక్కడికి.
వచ్చినాం గాయ్స్. గో మా గో అసలైన బాడీ. ఇప్పుడు మేము వచ్చేసాం. మీకు అయితే మీరైతే చూడొచ్చు. ఇక్కడ కూడా మొత్తం చూపిస్తా. ఇదిగో ఇట్లా ఇక్కడైతే చెప్పులు ఇప్పాలి. ఇదైతే మొత్తం చూపిస్తా. అయితే వాళ్ళు ముందే వేరే వాళ్ళు ఎవరో వచ్చేసారు.
అమ్మ డాడీ
ఇదైతే మా దేవాలయం గాయ్స్. మీకైతే మొత్తం చూపిస్తాను.
గైస్, మీరు వచ్చేసి చూడొచ్చు, మా గుడి లోపల అయితే ఇలా ఉంటుంది మొత్తం. ఇక్కడైతే మీరు వచ్చేసి చూడొచ్చు, లక్ష్మీ దేవత, సరస్వతి దేవత, మన గణపతి, గణేష్. మన రాజు అయితే అక్కడ బొట్టు పెట్టుకుంటున్నాడు, మీరు వచ్చేసి చూడొచ్చు. ఇట్లుంటుంది గాయస్ మా స్వామి.
గైస్, ఇప్పుడైతే మన చరణ్ అయితే మొక్కేస్తుండు. బొట్టు కూడా పెట్టుకుంటుంది గాయస్ అట్లనే.
గైస్, మీరు వచ్చేసి చూడొచ్చు, ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది గైస్ మాకు గుడి కాడ. ఇక్కడైతే మొత్తం బయట లొకేషన్ మొత్తం చూపిస్తాం మీకు. అయితే చాలా మంచిగా ఉంటుంది గైస్. ఇక్కడ వచ్చి మొత్తం కొంచెంసేపు వచ్చి ఇక్కడ దేవునికి మొక్కి మంచిగా ఇక్కడైతే మీకు చూడొచ్చు. ఇక్కడ కూర్చోవడానికి ఇట్లా ఉంది, మొత్తం చూపిస్తాను ఇప్పుడు అయితే. అయితే మీరు చూడొచ్చు గైస్ ఇక్కడైతే. గైస్, మీకు లాస్ట్ పోయేటప్పుడు చెట్టు చూపిస్తా. చెట్టు అయితే మీకు ఆ చెట్టు చూపిస్తా. చెట్టు పేరు చెప్పను, గుర్తుపట్టి కామెంట్లో చెప్పండి. చెట్టు పేరు అయితే అసలే చెప్పను. ఇట్లా ఉంటుంది గాయస్, మొత్తం చాలా పీస్ఫుల్గా ఉంటుంది మొత్తం అయితే. ఇట్లకెళ్ళి అయితే ఈ బాట అసలేదు మా బాట. మేము ఇప్పంగా వచ్చింది రాజు వాళ్ళ చెంకెళ్ళి షార్ట్ కట్. మన రాజు అయితే గుడి చుట్టుముట్టు ఇక్కడ తిరిగేస్తున్నాడు. ఇట్లా ఉంటుంది గాయస్. మేము సంక్రాంతికి ఇక్కడనే మొత్తం పండగ జరుపుకునేది దేవుని దగ్గరకు వచ్చి. ఈ చెట్టు అయితే మా గుడి ముందర ఉంటుంది. నేను చూపెట్టేది ఈ చెట్టు కాదు, వేరే చెట్టు చూపిస్తున్నా. ఆ చెట్టు ఏందో నేను చూపెట్టాలనుకున్న చెట్టు ఇక్కడ మీకు చూపిస్తున్నా, చూడొచ్చు ఇప్పుడు వచ్చేసి మీరు గైస్. గీ చెట్టు అది వచ్చేసి మీరు చూడొచ్చు ఇప్పుడు. ఏం చెట్టు మీకు గుర్తుంటే చెప్పండి. ఓకే గైస్, నేను చెప్తా. ఈ చెట్టు వచ్చేసి శిలగింజల చెట్టు గైస్. మీకు గుర్తుందో గుర్తులేదు. శిలగింజల చెట్టు ఇంటికాడికి పోయి అప్పుడు మేము వస్తుంటిమి చిన్నగా ఉన్నప్పుడు, వచ్చి మొత్తం రాక్కొని ఇంటికాడ తింటుండే గైస్, మస్తు ఉంటుండే చెట్టు అదే గైస్. ఇక్కడైతే మా గుట్ట మీద ఉండే. ఓ, ఇక్కడ కాసినాయి గాయస్, మీకైతే కనిపిస్తో కనిపించదు తెలియదు కానీ చూపిస్తా గైస్. అక్కడ కాసినాయి గైస్. ఓకే గైస్, ఇదైతే ఇంకా అయిపోయింది, మా దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఓకే గైస్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అలాగే
సబ్స్క్రైబ్ చేయండి. గట్టిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియోని మాత్రం.
Okay guys, bye.
Bye.
Bye.